ఒక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను 2 రోజుల క్రితం అనుకుంటా, నేను గ్రూపులో ఒక ఫోటో, దానికి సంబంధించిన లింక్ మన గ్రూప్లో షేర్ చేశాను. అత్తిలి అనే ప్రాంతంలో దేవరాజు అనే ఒక పాస్టర్ గారు ఉన్నారు. తన భార్య, తనిద్దరు మగపిల్లలు కలిసి లాస్ట్ మంత్ ఆగస్టులో ఒరిస్సా ప్రాంతానికి మిషనరీ పరిచర్య కోసం వెళ్ళారు. వస్తూ వస్తూ భయంకరమైన విష జ్వరాలతో వచ్చారు. ఫ్యామిలీ అంతా వచ్చి అందరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. తనతో పాటు సంఘస్థులు కూడా వెళ్ళారు. వాళ్ళకు కూడా అనారోగ్యం వచ్చింది. అందులో ముందు ఒక వ్యక్తి చనిపోయారంట ఫస్ట్ రీసెంట్గానే. ఆ తర్వాత అమ్మగారు అయ్యగారు కొంచెం ఆరోగ్యం బాగై డిశ్చార్జ్ అయ్యారు. డిశ్చార్జ్ అయిన తెల్లారి వాళ్ళ చిన్నబ్బాయి, 17 సంవత్సరాల వయసు చిన్నబ్బాయి చనిపోయారు. వాళ్ళ పెద్దబ్బాయి రాజమండ్రి హాస్పిటల్లోనే సీరియస్గా ఉన్నారు. ఈలోపు వాళ్ళు డిశ్చార్జ్ అయ్యారు. వాళ్ళు డిశ్చార్జ్ అయిన తెల్లారి వాళ్ళ చిన్నబ్బాయి చనిపోయారు. ఇంతవరకు బాగానే ఉంది. నన్ను ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే, ఆ చనిపోయిన రోజు ఆయన సాయంత్రం, ఆ అబ్బాయి చనిపోయిన రోజు సాయంత్రం ఒక పెద్ద బహిరంగ సభ పెట్టారు. ఏం పెట్టారు? బహిరంగ సభ. దాన్ని ఏమన్నారు? స్తుతి కూడిక అన్నారు. దాంట్లో క్లియర్గా ఉంది, నా చిన్న కొడుకుని దేవుడు పరలోకం తన రాజ్యానికి పిలుచుకున్నందుకు స్తుతి కూడిక అని పెద్ద బహిరంగ సభ పెట్టారు. రెండోది, ఆ బహిరంగ సభ అయిపోయిన తర్వాత తెల్లారి పెద్ద డీజే బాక్సులు పెట్టి ఊరేగింపు, ఆ ఊరు ఊరు మొత్తం ఊరేగింపు. ఊరేగింపు అంటే ఒక సువార్త దండయాత్రలాగా నా కొడుకును దేవుడు పరలోకం పిలుచుకున్నాడని ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరికీ డీజేలు పెట్టి సువార్త ప్రకటిస్తూ పాటలు పాడుకుంటూ ఎంతో సంతోషంగా సమాధి కార్యక్రమాన్ని చేశారు.
అందులో జ్యోతిబాబాయి గారు, జార్జ్ బుష్ అయ్య గారు, ఆ కార్యక్రమం మొత్తం వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. నేను ఆ 2.5 గంటలున్న వీడియో చూశాను, ఫ్యూనరల్ సమాధి కార్యక్రమం. ఆ దేవరాజు పాస్టర్ గారు అన్నారు, హాస్పిటల్ నుంచి శవం ఇంటికి రాగానే అందరితో అన్నారు, దయచేసి ఎవ్వరూ ఏడవద్దు, ఎవ్వరూ ఏడవద్దు. నా కొడుకు అమెరికా పోతే మీరందరూ సంతోషిస్తారు కదా, నా కొడుకు ఆస్ట్రేలియా వెళ్తే మీరందరూ సంతోషిస్తారు కదా, నా కొడుకు ఈ దేశాలన్నిటికంటే శ్రేష్టమైన దేశమైన పరలోకం వెళ్ళాడు, కాబట్టి మీరెవరు అస్సలు బాధపడొద్దు, మీరు బాధపడొద్దు, నన్ను బాధ పెట్టొద్దు అని అందరి ముందు చెప్పాడు. చెప్పి ఆయన కూడా సువార్తను ప్రకటించాడు. ఇంకా నమ్మరు, ఆయన కూడా ఆ శవాన్ని ముందు పెట్టుకొని ఆ ట్రాలీలో వెళ్తూ ఉంటే దేవుణ్ణి ఆరాధన చేశాడు. కింద కామెంట్స్ చూశాను నేను, బైబుల్లో యోబున్నాడు అని చదివామే కానీ ఇప్పుడు మా కళ్ళ ముందు దేవరాజు గారు ఒక యోబులాగా మాకు కనబడుతున్నారు అని ఒక ఆయన కామెంట్ పెట్టారు. నిజంగా అది చూసినప్పుడు చాలామందికి షేర్ చేశా, నా స్టేటస్ పెట్టుకున్నాను, నాకు తెలిసిన గ్రూపులన్నిటికీ షేర్ చేశాను, కొంతమందికి వ్యక్తిగతంగా కూడా పంపించాను. వింటున్నారా? ఇక్కడే ఉన్నారా? వాళ్ళేమీ జాలీగా ఒక ట్రిప్ వెళ్ళలేదు, సరదాగా ఒక వేరే రాష్ట్రానికి సువార్త పరిచర్య కోసం మిషనరీలుగా వెళ్ళారు. వెళ్తే వాళ్ళ చిన్నబ్బాయి చనిపోయాడు. జనరల్గా అయితే మనకు కోపం వచ్చిద్ది, వచ్చిద్దా రాదా? మేమైనా జాలీగా వెళ్ళామా ప్రభువా, మీ పరిచర్య కోసమే వెళ్ళాము కదా, నా కొడుకు చనిపోవడం ఏంటని కోపం వచ్చిద్ది, అలుగుతాం, దేవుణ్ణి విడిచిపెడతాం, సంఘాన్ని విడిచిపెడతాం, సేవని విడిచిపెడతాం. కానీ ఆయన అలా చేయలేదు. ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశాడు. సమాధి కార్యక్రమాన్ని సువార్త దండయాత్రగా మార్చాడు. నన్ను ఆయన చాలా ప్రభావితం చేశాడు. నిజంగా నేను చాలా ఆ కార్యక్రమాన్ని బట్టి ఆత్మీయముగా బలపరచబడ్డాను. ఎందుకు ఈ విషయం మీకు చెప్తున్నాను అంటే, దేవుణ్ణి మనం ఎంత ప్రేమిస్తున్నాం, దేవునికి మనం ఎంత విధేయత చూపెడుతున్నాం, దేవుడు మనకు ఎంత దగ్గరయ్యాడు, మనం దేవునికి ఎంత దగ్గరయ్యాము, మనకి దేవునికి మధ్యలో రిలేషన్షిప్ ఎలా ఉంది అనేది ఇట్లాంటి పరిస్థితుల్లో తెలుస్తుంది.
అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా ఏమైనా చేస్తారు, కానీ ఇలాంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్ మన వ్యక్తిగత జీవితంలో కానీ మన కుటుంబంలో కానీ జరిగినప్పుడు మనం దేవుని కొరకు నిలబడగలమా లేదా అని అది మనల్ని ప్రశ్నిస్తుంది. నేను చెప్తున్నాను, ప్లీజ్, అలాంటి పరిస్థితులు మన జీవితాల్లో రావు అని మనం గ్యారంటీ ఇవ్వలేం. నేను ఒక్కటే ప్రభువుని అడిగాను, ప్రభువా నేను కూడా మణుగూరులో దేవరాజు పాస్టర్ని అవ్వాలి, నా బ్రతుకు దినాల్లో నేను అట్లాంటి పరిస్థితి నా జీవితంలో కలిగితే ఖచ్చితంగా నేను ఇంకా దేవరాజు గారి కంటే ఎక్కువ చేయాలి ప్రభు అని ప్రభు సన్నిధిలో వేడుకున్నాను. తగ్గొద్దు, ఏడవద్దు, బాధపడొద్దు, దుఃఖపడొద్దు, దేవుణ్ణి అనుమానించొద్దు, దేవుని మీద సనగొద్దు, దేవుని మీద కోప్పడొద్దు. మరలా చెప్తున్నాను మీ అందరికీ, క్రైస్తవ భక్తి అంటే దరిద్రం పోయి ధనవంతులు అవ్వటం కాదు, రోగాలు పోయి ఆరోగ్యం అవ్వటం కాదు, పూరి గుడిసె పోయి బిల్డింగ్ రావటం కాదు. క్రైస్తవ భక్తి అంటే మనం పరలోక రాజ్యం చేరడమే, అంతేనా? పాపం పోయి పరిశుద్ధత కలగడమే. ఆయన అంటాడు, నా కొడుకు 17 ఏళ్లలోనే ఆయన చేయాల్సిన సేవంత చేశాడని చెప్పాడు. నా కొడుకు ప్రార్థనాపరుడు, నా కొడుకు ఆరాధికుడు, నా కొడుకు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసేవాడు, నా కొడుకు సువార్త చేసేవాడు, నా కొడుకు సంఘంలో సమాజంలో దేవుని కొరకు చేయాల్సిందంతా చేశాడు. ఇప్పుడు నా కొడుకు దేవుని దగ్గర ఉన్నాడు, నేను ఎందుకు బాధపడాలి అన్నాడు. ఎప్పటికైనా మేం చేరాల్సింది అక్కడికే కదా, దానికి బాధపడాల్సిందే ఉంది అని ఎంత ధైర్యంగా చెప్పాడండి. సో ఒక నిజంగా ఒక ఛాలెంజ్ ఆయన మనకి ఈ రోజున, దేవరాజు పాస్టర్ గారు మనకు ఒక ఛాలెంజ్. మనం అలా ఉండగలమా, మన పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఖచ్చితంగా ఆలోచించుకొని చెక్ చేసుకోవాలని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తా ఉన్నాను. ఈ రోజున చిన్న చిన్న దానికి దేవుణ్ణి విడిచిపెడుతున్నారు. మొన్న రీసెంట్గా కృషి పాలంటే ఎవడో చిన్న పిల్లగాడు, సేవకుడు అంట, బైబుల్ ట్రైనింగ్ కూడా చేశాడంట. కానీ ఆయనకి బైబుల్ మీదనే కొన్ని డౌట్లు వచ్చినాయంట. దానికి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నానని ఆ కరుణాకరు సుగుణ దగ్గరికి వెళ్ళి ఏదో ఇంటర్వ్యూ ఇచ్చి అక్కడ శాలువ కప్పుకొని ఆయన ఇచ్చిన ఏదో పుస్తకం తీసుకున్నాడు. ఏంది, బైబిల్లో డౌట్లు వస్తేనే దేవుణ్ణి విడిచిపెడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ప్రభువుని నమ్మాం, ప్రభువుకి మన జీవితాలను సమర్పించాం. మీరు బాప్తిస్మం తీసుకునేటప్పుడు నేను ఇచ్చిన వాళ్ళైతే చాలా స్పష్టంగా అడుగుతాను, ఏదేమైనా ఎవరేమన్నా చావు వరకు మీరు దేవునికి నమ్మకంగా ఉండాలి అని. అంతే, మరణమే తప్ప క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏది ఎడబాపకూడదు. రాబోయే రోజుల్లో అన్ని పరిస్థితులు బాగుంటాయనడానికి గ్యారంటీ లేదు. అట్లని బాగోకుండా ఉంటాయనడానికి కూడా గ్యారంటీ లేదు. ఏదేమైనా పరిస్థితులు ఎలాగున్నా మనం మాత్రం ప్రభువుని విడిచిపెట్టొద్దు, ప్రభువు మీద సనగొద్దండి, ప్రభువు మీద గునగొద్దు. ఇశ్రాయేలీయులు కీర్తనలు చదువుతూ ఉంటే చాలా కీర్తనలలో ఇశ్రాయేలీయుల బిహేవియర్ని రాస్తారు. వాళ్ళు సనిగింది, వాళ్ళు గునిగింది, వాళ్ళు మోషేకి వ్యతిరేకంగా లేచింది, మాంసం కోసం వాళ్ళు దేవుణ్ణి తృణీకరించింది. వాళ్ళ కళ్ళ ముందు ఎన్నో అద్భుతాలు జరిగినా కూడా వాళ్ళకి అవేం పట్టలేదు. కానీ నీళ్ళ కోసం, తిండి కోసం, అధికారం కోసం దేవుని మీద, దేవుని సావుకుని మీద సనిగి చివరికి ఆ అరణ్యములోనే రాలిపోయారు. కాబట్టి నిజంగా ఎంత గొప్ప భక్తి అండి ఆయనది. దేవరాజు గారి భక్తి ఎంత గొప్పది. నేను ఆయన బట్టి నిజంగా దేవుణ్ణి స్తుతించా. మెసేజ్ పెట్టాను నేను లైవ్లో, thank God for pastor Devaraju అని. నేను ఎప్పుడూ ఒకటి చెప్తా ఉంటాను, మీరు దాన్ని గమనించారో లేదో, మనం ప్రభువుని బట్టి ప్రభువుని స్తుతించటం కాదు. బాగా వినండి అమ్మా, బాగా వినండి. మనం ప్రభు గొప్పతనాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతించటం కాదు. ప్రజలు మన భక్తిని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మనల్ని బట్టి ప్రభువుని స్తుతించాలి. జనరల్గా ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? ప్రభు గొప్పతనాన్ని బట్టి, ప్రభు మంచితనాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతిస్తున్నాం. అది కామన్ విషయం. కానీ నేను చెప్పేది ఏంటంటే, మనల్ని బట్టి ప్రజలు ప్రభువుని స్తుతించాలి. ఇప్పుడు ఎలాగైతే ప్రభువా ఈ దేవరాజు పాస్టర్ గారిని బట్టి మీకు స్తోత్రాలయ్యా అని ప్రభువుని ఎలా స్తుతించానో, మనల్ని బట్టి కూడా ప్రజలు ప్రభువుని స్తుతించాలి. మన విశ్వాసాన్ని బట్టి, మన భక్తిని బట్టి, మన క్రియలను బట్టి. అప్పుడు అది ఇంకా నిజంగా దేవునికి గొప్ప ఆరాధన. దేవుణ్ణి బట్టి దేవుణ్ణి స్తుతించడం ఒక ఎత్తు అయితే, మనుషుల్ని బట్టి మనుషులు దేవుణ్ణి స్తుతించడం ఇంకా గొప్ప విషయం.
సో అలా మనమందరము మారాలని, అలా ప్రభు కొరకు మన చివరి శ్వాస వరకు మనం నమ్మకంగా దేవునికి ఉండాలని దేవుని సేవకునిగా నా మట్టుకు నేను ప్రేరేపించబడుతున్నాను. మిమ్మల్ని కూడా ప్రేరేపించడానికి నేను ఈ విషయాన్ని మీకు చెప్పాలని తలంచాను. ప్రభు మనల్ని అలా దేవరాజు పాస్టర్ గారి లాగా ప్రభు కోసం సజీవమైన సాక్షులుగా ఏదేమైనా ఎవరేమన్నా ఏం జరిగినా అలా ప్రభు మనల్ని నిలబెట్టునుగాక. ఆమేన్, ఆమేన్.